మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌గా కానీ, అలాగే ఈవినింగ్ స్నాక్స్‌గా కానీ, ఎప్పుడైనా మిడ్ డేలో పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే ఆకలిగా ఉంది అన్నప్పుడు చిటికలో చేసి పెట్టే borugula upma. దీన్నే ఉగ్గాని కూడా అంటారు. ఇది రాయలసీమ సైడ్ చాలా స్పెషల్. అయినా ఇప్పుడు ఏ ప్రాంతం వాళ్ళు ఆ ప్రాంతమే కాకుండా అన్ని రకాల ప్రాంతాల వెరైటీస్‌ని కూడా ట్రై చేస్తూ, చేస్తూ, చేస్తూ ఈ టేస్ట్‌నంతా కూడా ఆస్వాదిస్తున్నారనమాట. సో, అందుకోసం నేను మీకోసం ఈ రాయలసీమ special borugula upma uggani ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో, ముందుగా ఎవరైనా నా ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఈ రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకా రెసిపీ విషయానికి వస్తే ముందుగా దీనికోసం ఒక ఎర్రగడ్డను సన్న ముక్కలుగా కట్ చేసి, అలాగే పచ్చిమిరపప్పు, ఉద్దిపప్పు, శనక్కాయ పప్పులు, కరివేపాకు, ఎండుమిరపకాయ, కొత్తిమీర, అలాగే నిమ్మకాయ, కావాలనుకుంటే పచ్చిమిరపకాయ కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక తెల్లగడ్డ పాయలు, అలాగే రెండు ఎండుమిరపకాయలు, కొన్ని శనుగులు. దీనికి గుండు శనుగులు వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అది లేదనుకున్న వాళ్ళు నార్మల్ దబ్బ శనుగులైనా వేసుకోవచ్చు. ఈ స్టేజ్లో నచ్చిన వాళ్ళు కొబ్బరి కూడా వేసుకోవచ్చు అనమాట. సో, ఇవన్నీ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసి పొడిలాగా చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టి అందులో ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే ఇంగువ. ఇంగువ అయితే ప్రతి ఒక్క రెసిపీలో కూడా మస్ట్ అనమాట. ఆ తర్వాత ఏమంటే లైట్గా ఒక హాఫ్ స్పూన్ పసుపు పొడి వేయండి కలర్ కోసం. ఆ తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా ఇందాక చూపించినవన్నీ కూడా ఇందులో వేసేసి మిక్స్ చేయండి. సో, ఈలోగా బొరుగుల్ని ఒక గిన్నెలో తీసుకొని బొరుగులు మునిగే వరకు నానబెట్టాలన్నమాట. సో, ఇది ఒక ఫైవ్ మినిట్స్ నానితే చాలండి, అంతే మెత్తబడిపోతాయి. సో, ఈ విధంగా బొరుగులు ఫైవ్ మినిట్స్ నానిన తర్వాత దాన్ని వాటర్ అంతా పోయేలాగా బాగా పిండాలన్నమాట. ఆలోగా తిరగమాత వేగిపోయింది చూసారా. ఇప్పుడు అందులో పిండిన బొరుగులంతా కూడా వేయాలన్నమాట. సో, ఈ విధంగా వేసినప్పుడు అది మనకు రైస్ లాగా టెక్స్చర్ ఉంటుంది. సో, బొరుగులన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే బొరుగుల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి లైట్గా యాడ్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేశారంటే మనం చేసిన తిరగమాత అంతా కూడా ఈ బొరుగులకి బాగా పడుతుందన్నమాట. సో, చూసారు కదా, మొత్తం బాగా పట్టేసిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న శనుగుల పొడిని వేసేసి పైన కొత్తిమీర కూడా చల్లేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసి సిమ్లోనే వేయించండి. అసలు నిమ్మకాయ ఒక దెబ్బ పిండారంటే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. సో, నిమ్మకాయ కూడా పిండేసి ఒకసారి బాగా మిక్స్ చేసి సిమ్లోనే ఒక ten to fifteen minutes fry చేయండి. అప్పుడు ప్రతి ఒక్క బొరుగు కూడా వేడెక్కుతుందన్నమాట. అంటే బొరుగులు చాలా చల్లగా ఉంటాయి కదా, సో అది వేడెక్కడానికి టెన్ మినిట్స్ సిమ్లో వేయించారంటే చాలా వేడి వేడిగా ఉంటుంది. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా borugula upmaని సర్వ్ చేసుకొని తినడమే. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.